ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కోటవురట్లలో రైతులు మహాజన సభ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో P A C S chairman Vachalapu Janardhan, director Sunkar Babji, మాజీ ఎమ్మెల్సీ బివి సూర్యనారాయణరాజు, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి లాలం కాశీనాయుడు, కోటవురట్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెట్ల లింగం నాయుడు, వైస్ ఎంపీపీ దత్తుడు బాబు, ఎంపీటీసీ సూర్యారావు, ప్రకాష్, అప్పారావు, సూరిబాబు, సర్పంచ్ బొడ్డేటి రమణ, జనసేన మండల పార్టీ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాసు, తెలుగు యువత ప్రెసిడెంట్ తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు కూడా ఒక తీర్మానం కూడా మండలానికి ఒకటే సొసైటీ, అదేవిధంగా కోటవురట్ల కూడా ఒకటే సొసైటీ. ఈ సొసైటీని విడదీయడానికి ప్రపోజల్స్ అయితే పంపించడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఇంకా నిర్ణయం చేయకపోవడం వలన ఆ ప్రతిపాదన పెండింగ్లో ఉన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ పెండింగ్ ఉందో ప్రెసిడెంట్ గారు తెలుసుకొని సొసైటీని ఎక్కువ సొసైటీని పెట్టడం వలన ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితిని తీసుకురావచ్చు. ముఖ్యంగా దగ్గర దగ్గర మనం పదహారు కోట్ల రూపాయలతో వ్యాపారం చేస్తాము. ఇందులో ప్రెసిడెంట్ గారికి ఒక చిన్న సూచన ఏమిటంటే, వైద్యనాథ కమిషన్ అని ఒక కమిషను ప్రతి సొసైటీకి కూడా వ్యవసాయ రుణాలు కాకుండా ఇతరత్ర వ్యాపారం చేసుకోవడం కోసం కొంత డబ్బుని క్యాల్కులేట్ చేయడం జరిగింది. రమారమి రెండు కోట్లు చిల్లర. దాంతో మనం వ్యాపారం చేయాలి. దగ్గర దగ్గర అందరూ ఎనభై లక్షల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేశాం. ఎందుకన్నా బ్యాచిలర్స్కి ఉంటుంది, లేకపోతే దేనికైనా ఉపయోగపడుతుందని ఒక ఎనభై లక్షలు డిపాజిట్ చేశారు. ఆ డిపాజిట్ మీద ఎయిటీ పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ వడ్డీ వస్తుంది. అంతవరకు అది సొసైటీకి కొంత చేయూతనిస్తుంది. ఉన్న డబ్బులతో ముఖ్యంగా చేయవలసినటువంటి వ్యాపారం, రైతుకి కావలసినటువంటి వ్యాపారం, క్రాప్ లోన్ ఇస్తాం మనం, భూమి అభివృద్ధి చేసుకోవడానికి లోన్ ఇస్తాం, ఐదు లక్షల రూపాయలకి ఇతరత్ర వ్యవహారాలు కూడా లోన్ ఇస్తాం. అంతకంటే ఎక్కువైతే సెంట్రల్ బ్యాంక్ ద్వారా.
మండలానికి బోర్డు నామినేట్ బోర్డు వేయడం జరిగింది. అందులో అధ్యక్షులుగా నన్ను, మరి డైరెక్టర్లుగా శంకర్ బాబుజీ గారిని, సిటికల సత్యనారాయణ గారిని కూడా నియమించడం జరిగింది. ఈ సంఘం ద్వారా, ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సహకార పరపతి సంఘం ద్వారా మన రైతులందరికీ సకాలంలో వ్యవసాయ రుణండి, మరి మరి ఎస్టీ అదర్స్ అంటే భూమి పెట్టుబడి నిమిత్తం లోన్స్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, అదే గొర్రెలు గేదెలు అటువంటి వాటి మీద కూడా మనం లోన్ సెంటర్ ద్వారా సహకార సంఘం ద్వారా మరి ముఖ్యంగా క్రాప్ లోన్ అయితే మరి రాయితీ మీద మరి ఎన్ని లక్షలైనా సరే మూడు లక్షల వరకు క్రాప్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి రైతులు ఏడు పర్సెంట్ వడ్డీ మీద ఇవ్వడం జరుగుతుంది. దానిలో మరి లక్షకి ఏడు వేల రూపాయలు వడ్డీ అవుతుంది. అందులో మూడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే దానికి రైతుకి నాలుగు పర్సెంట్ వడ్డీ కట్టే విధంగా మరి ఎప్పుడైతే సెంట్రల్ ప్రభుత్వం మూడు పర్సెంట్ వడ్డీ ఇస్తుందో అది మీ యొక్క అకౌంట్లో పడుతుంది. మీరు కావాలంటే దాన్ని తీసుకునే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ గోల్డ్ లోన్లు మరి అనేక బ్యాంకులు ఉన్నప్పటికీ ఎక్కువ వడ్డీకి ఇస్తున్నారు. కాబట్టి మనం తక్కువ వడ్డీకే బంగారు ఆభరణాలు పెట్టినట్లయితే వాళ్ళకి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే మనకి డెబ్బై పైసలు వడ్డీకే బ్యాంకు బంగారు ఆభరణాల మీద కూడా లోన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మరి కమర్షియల్ బ్యాంకులో చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వేళ పెడితే మళ్ళీ తీ కట్టేసిన తర్వాత రెండు మూడు రోజుల వరకు ఏ టైంలో ఫోన్ చేసినా లేకపోతే ఉదయం నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా ఒక వ్యక్తికి బంగారు ఆభరణాల మీద ఐదు లక్షలకి ఇచ్చి డెబ్బై పైసలు వడ్డీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తూ దాన్ని మీ ఈ మహాజన సభ ద్వారా తీర్మానం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ మన ఈ బ్యాంక్ ఆవరణలో నీటి వసతికి ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఒక బోర్ వేసి మోటార్ వేసి ట్యాంక్ కట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. బ్యాంక్ ఇక్కడ ఉన్నప్పటికీ మనకి సెక్రటరీ క్వార్టర్స్ అన్నది ఒకటి మన సీతారామరాజు నగర్లో తొమ్మిది సెంట్ల స్థలంలో బిల్డింగ్ ఉన్నది, పాత పడిపోయి పడిపోయి ఉన్నది. అది దాన్ని శుభ్రంగా డిస్మాంటిల్ చేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టి మన ఆస్తులు మనం కాపాడుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో దాన్ని కూడా మరి శుభ్రంగా ప్రహరీ గోడ కట్టి మరి గేటు పెట్టి చర్యలు తీసుకుందామని చెప్పేసి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈరోజు ఇప్పుడు రైతులందరికీ మరి యూరియా కొరత ఎక్కువగా ఉంది. మొన్న పన్నెండు టన్నులు తెచ్చి రైతులందరికీ పన్నెండు టన్నులు యూరియా వచ్చింది, రైతులందరికీ సప్లై చేయడం జరిగింది. రాబోయే రెండు రోజుల్లో ఇంకా ఇరవై నాలుగు టన్నులు యూరియా తెచ్చి మీ అందరు రైతుల యొక్క కొరతలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. మొత్తం ఆడిట్ రిపోర్ట్ అంతాను దాని మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని
సభ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పిఎస్ఎస్ చైర్మన్ గారు జనార్దన్ గారు, డైరెక్టర్ గారు సుంకర బాబ్జీ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఎక్స్ఎమ్మెల్సీ సూర్యనారాయణ రాజు గారు మాట్లాడుకోవడం జరిగింది. మనం సుమారుగా ఇది గతంలో పోల్చుకుంటే రెండు మూడు సంవత్సరాల కింద సుమారు పన్నెండు కోట్ల టర్న్ ఓవర్ ఉండేది. ఇందాక అడిగాను సెక్రటరీ గారిని, ఈరోజు సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అవుతున్నటువంటి పిఎస్సిఎస్ ఈ మండలంలోనే అతిపెద్ద పిఎస్సిఎస్. మన మండలం మన తాలూకా పిఎస్సిఎస్ నుంచి ఉద్భవించినటువంటి తామరంలోనే మన తాలూకా పిఎస్సి నుంచి వచ్చినటువంటి నాతోరలో బ్యాంకులు సుమారు పాతి కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు వ్యాపారం చేస్తున్నాయి. మరి మన మన బ్యాంక్ మాత్రం ఇంకా పన్నెండు పదిహేను పద్నాలుగు కోట్లలోనే నడుస్తుంది. నేను లాస్ట్ చంద్రబాబు గారికి కూడా ఇది మా చైర్మన్ ఉన్నప్పుడు మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు కానీ వ్యాపారాన్ని ఒకటే పెంచలేదు సార్, అదే మా బాధ తప్ప దీంట్లో దుర్వినియోగం ఏమో జరగట్లేదు. కానీ వ్యాపారాన్ని పెంచకుండా ఈ కోఆపరేటివ్ సొసైటీని ఏ విధంగా గత ఎన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉండిపోయింది తప్ప దీని టర్న్ ఓవర్ పెంచడంలో విఫలమయ్యే సందర్భంలో గతంలో కూడా మాట్లాడుకున్నాం. బ్రహ్మాండమైన మీకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం. మీరు రైతుకి ఏ విధంగా వెసులుబాటు ఉండే విధంగా రైతు రుణాలు అవవచ్చు, రైతుకి గోల్డ్ రుణాలు అవ్వచ్చు, పంట రుణాలు అవ్వచ్చు, ఏదైనా సకాల సకాలంలో ఇవ్వగలిగితే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటుంది. పదిసార్లు రైతులు తిప్పుకుంటే మనకి ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు కూడా నిరాసక్తి, ఎందుకంటే ఏ కోఆపరేటివ్ బ్యాంక్ అంతమందికి పదిసార్లు తిప్పుకుంటున్నారు, ఆ పేపర్ అంటున్నారు, ఈ పేపర్ అంటున్నారు. అందువల్ల మరి వేరొక కమర్షియల్ బ్యాంక్ పోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు పని అయిపోతుంది అనేటువంటి ధోరణి ఈరోజు రైతుల్లో ఉండకూడదు. అలా ఉండకూడదంటే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ, తర్వాత ఎవరైతే పనివారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్లు అందరూ కూడా చొరవ చూసి ఎప్పటికప్పుడు ఆ తాలూకా సొసైటీ అధ్యక్షుడి తాలూకా ఏ నోటీస్ పెట్టి వెంట వెంటనే ఆయా కార్యక్రమాలు పూర్తి చేయగలిగితే రైతు.
ఈ సమక్షంలో ఇది జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదేవిధంగా మనకి ఈ వ్యవసాయదారులకు సంబంధించిన డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో మన డ్వాక్రా సంఘాల నుంచి ఆ మధ్య పాములోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రామాలకు ఒకటో రెండో మనకి ఎలాగా ఇప్పుడు కొద్దిగా బడ్జెట్ ఉంది కాబట్టి ఒక రెండు మూడు తెప్పించ అదే మీ రూల్స్ ప్రకారం రెండు మూడు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్టాఫ్ను కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేసి వాళ్ళకు కూడా ఒక డ్రెస్ కోడ్ ఇవ్వడం, వాళ్ళు ఒక సిస్టమేటిక్గా చేయడం చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ, గత ఈ సంఘం ఎప్పటి
ప్రొక్యూర్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంచేత ప్రొక్యూర్మెంట్ మాత్రం మిగతా చిన్న సొసైటీలు అన్నీ చేస్తున్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రానికి మీరు అనుమతి ముందుగానే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో రెండు మూడు నెలల్లోనే మనకి ధాన్యం దిగుబడి వస్తుంది కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎక్కడో ఈస్ట్ గోదావరిలోనో లేకపోతే మా కొత్తకోటలోనో రైస్ మిల్లుకి పర్మిట్ తీసుకుంటే ఇక్కడ నుంచి తోలుకోవడానికి రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి అదొక కంపల్సరీగా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సొసైటీకి ఇప్పుడు మల్టిపుల్ యాక్టివిటీస్ చేయాలని అనుకుంటున్నారు. ఎరువుల వ్యాపారం కానీ, ధాన్యం కొనుగోలు కానీ, సివిల్ సప్లైస్ కూడా అవకాశం ఉంటే ఒక ఏజెన్సీ తీసుకుంటే సొసైటీకి మన యాక్టివిటీ పెరుగుతుంది. మరొకరిద్దరికి మీరు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, సక్రమంగా నిర్వహణకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ హెచ్పీ గ్యాస్ కంటే ముందు సివిల్ సప్లైస్ కూడా అవకాశం కొంతమేర సివిల్ సప్లైస్ యాక్టివిటీ కూడా.